శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అలాగే శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి తెనాలి శాఖ అందరి బ్రాంచెస్ కూడా, అన్ని బ్రాంచెస్ కూడా ఇక్కడ రావటం జరిగింది. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కిషోర్ గురూజీ గారితో 2023 సంవత్సరంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా నన్ను నామినేట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో బస్టాండ్ దగ్గర ఒక సత్రంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు మొట్టమొదటిసారిగా కిషోర్ గురూజీ గారితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో మరి ఇక్కడ ఈ ప్రెమిసెస్లో యోగా శిక్షణ కార్యక్రమం పెడదామని చెప్పి గురువుగారు అనుకున్నారు, కానీ కుదరలేదు. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే రోజున మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా నిర్విరామంగా ఈ రోజు వరకు కూడా ఈ కార్యక్రమం కిషోర్ గురూజీ గారి ఆధ్వర్యంలో మరి సుబ్బారావు గారి పర్యవేక్షణలో ఆయన ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ సంవత్సర కాలం నుంచి నిర్విరామంగా ఇక్కడ చేస్తున్నాము జ్యుడిషియరీ యోగా. ఆ యోగా చేయటం వలన నేను రెగ్యులర్గా మరి యోగాకి ఇక్కడికి వచ్చాను. ఈ రోజు కూడా మానలేదు. రావటం వల్ల నాకు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి శారీరక సమస్యలు కానీ నాకు తలెత్తలేదు. అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. మరి ఆ స్ట్రెస్ని జయించాలంటే యోగా అనేది కంపల్సరీగా చేయాలి. యోగా కాకుండా ఏదో ఒక శారీరక మనం వ్యాయామం చేయాల్సి ఉంటుంది. ఆ భాగంలో నేను ఎప్పటి నుంచో అంటే మార్నింగ్ వాకింగ్ వెళ్తూ ఉంటాము, కానీ యోగా చేయాలని అనుకున్నామండి. నాకు ఇక్కడ రావటం వలన కిషోర్ గురూజీ గారి సమక్షంలో మరి ఇక్కడ ప్రతిరోజు యోగా చేయటం వలన స్ట్రెస్ అనేది చాలా వరకు జయించానని అనుకుంటున్నాను. ఎందుకంటే కోర్టులో ఉద్యోగం అంటే మామూలు కాదు, చాలా స్ట్రెస్తో కూడుకున్న పని. మార్నింగ్ 10:30కి బెంచ్ ఎక్కితే మళ్ళీ ఈవినింగ్ ఏ టైం అవుతుందో తెలియదు. ఆ విధంగా మరి బెంచ్ మీద ఉన్నప్పుడు చాలా శారీరక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు వరకు మార్నింగ్ 10కి కోర్టుకి వెళ్ళి ఈవినింగ్ ఏ టైంకి వచ్చినా కానీ ఎటువంటి సమస్య లేకుండా ఇంకా రెట్టింపు ఎనర్జీతో పనిచేయటం జరుగుతుంది. కాబట్టి మన కోర్టులో ఉన్న స్టాఫ్ కానీ మరి ఏ ఇతర సిబ్బంది కానీ మరి మన కోర్టు ప్రెమిసెస్లో మార్నింగ్ 5:30 నుంచి 7 దాకా యోగా కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఎటువంటి ఫీజు కూడా గురువుగారు తీసుకోరు, ఫ్రీగానే చెప్పబడటం జరుగుతుంది. మరి అందరూ ఎందుకు మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు నాకు తెలియదు. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే మన జ్యుడిషియరీ స్టాఫ్ అందరూ కూడా మరి రోజు నిత్య యోగా సాధన కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన కిషోర్ గురూజీ గారికి అలాగే మా ఎమ్మెల్యేసీ స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. Thank you one and all.